నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం చింతరాజుపల్లె పంచాయతీ బోయిన్పల్లె మరియు కాటికవారిపల్లె గ్రామ సమీపంలో వెలసియున్న శ్రీ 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 అనుపలమ్మ దేవత పదిహేడవ తిరునాళ్ల వార్షికోత్సవములు ఆలయ ధర్మకర్త గురిగుంజుకుంట కృష్ణప్ప నాయుడు మాట్లాడుతూ ప్రతి ఏటా శ్రావణ మాసంలో ఆదివారం రోజున అమ్మవారికి పంచామృత అభిషేకములు మరియు మహామంగళహారతి మంత్రపుష్యములు జరుగుతాయని, తదుపరి బోనాలు భక్తులు అమ్మవారికి సమర్పించుతారని, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్నదాన కార్యక్రమం జరుగునని మరియు సాయంత్రం ఓల్డ్ కేటగిరీ వృషభరాజములచే బండలాగు పోటీలు నిర్వహించి గెలుపొందిన వృషభరాజములకు బహుమతులు అందజేయనున్నారు.
కొట్టుకువారిపల్లె, బోయపల్లె, ఒంటిమిట్ట మండలము. ఈ అనపల్లమ్మ జాతర సంవత్సరము సంవత్సరం ఆగస్టులో జరుగుతుంది. పది పదహైదు తేదీలలో అందరూ సహకరిస్తారు. మొత్తం పంచాయతీ అంతా, ఒంటిమిట్ట మండలం అందరూ కూడా సహకరిస్తారు మనకు. అందరి దయ వల్ల మనం బాగా కార్యక్రమం జరుపుకుంటున్నాం సంవత్సరము. ఇప్పుడు పదిహేడవ సంవత్సరం ఇది. వాస్తవ వాస్తవం పెద్దల పందాలు అన్నీ ఉన్నాయి. అందరూ ప్రజలందరూ సహకరించి వాళ్ళ దయ వల్ల నేను కూడా బాగా చేయగలుగుతాను. అందరూ సహకరించి బండలాగుడు పోటీలు ఉన్నాయి. ఇప్పుడు ఐదో సంవత్సరం ఇది.
ఈ సంవత్సరం కూడా బండలాగడే.
ఆ బండలాగుడు ఉండదు ఈ సంవత్సరం కూడా.
అది
కోనరాశ కోనరాశపల్లె నలభై వేలు ఫస్ట్ బహుమతి నలభై వేలు. రెండో బహుమతి బోయపల్లె వెంకట సుబ్బయ్య ముప్పై వేలు. మూడో బహుమతి బోయపల్లె వెంకట సుబ్ రవి రవణయ్య ఇరవై వేలు.
నాలుగో బహుమతి.
నాలుగో బహుమతి కోనరాశపల్లె పదివేలు.
అంతేనా?
ఇంకొకటి వచ్చేసి గురిగింజకుంట శివకుమార్ నాయుడు ఆరు వేలు.
లాస్ట్ బహుమతి.
కొట్టుకువారిపల్లె రాష్ట్ర బహుమతి కొట్టుకువారిపల్లె శివకుమార్ నాయుడు ఆరు వేలు.
సంవత్సరం ఇదే మాసం శ్రావణ మాసం సంవత్సరం శ్రావణ మాసం నెలలో ఎనిమిదో నెలలో ఖచ్చితంగా జాతర జరుగుతుంది.
పోయా నువ్వు పాయా నువ్వు వాడికి. వాళ్ళు వచ్చేదానికి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు వచ్చేదానికి మనం అవుతుంది బా బా వాళ్ళు ఇచ్చేది పా మీరు పని పని పోతుంది మనకు.
అనపలమ్మ జాతర సత్యంగా జరిపిస్తున్నాము. ప్రతి ప్రతి ఒక్క ప్రజలు స్వీకరించి ఏ నిశ్శబ్దంగా బాగా అనపల్లమ్మ తిన్నాల బాగా జరుగుతుంది. ఇప్పుడు సంవత్సరం కూడా బండ బండ పోటీ సంవత్సరం జరుగుతూనే ఉన్నది. అంతా దేవుడి దయ వల్ల మాకేమో అంతా బాగున్నది. మాకు గలాట్లు కానీ ఏమి కానీ మాకు దేవుడు సంవత్సరం బాగా నీట్గా జరుపు జరుపుకుంటున్నాము తిన్నాల అది.